To Sharada' Corner. ఈరోజు నవరాత్రులలో రెండవ రోజు. ఈరోజు అమ్మవారిని బ్రహ్మచారిణి అవతారంగా పూజిస్తారు. దుర్గామాత యొక్క నవశక్తులలో రెండవది బ్రహ్మచారిణి స్వరూపము. బ్రహ్మ అనగా తపస్సు, చారిణి అనగా ఆచరించినది. ఈ బ్రహ్మచారిణి చేవి దేవి చాలా సంవత్సరాలు ఘోరమైన తపస్సు ఆచరించడం వలన ఈమెకు బ్రహ్మచారిణి అని పేరు వచ్చింది. ఈ అమ్మవారి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలాన్ని ధరించి ఉంటుంది. హిమవంతుని కూతురి అయిన పార్వతీయే ఈ బ్రహ్మచారిణి దేవి. ఈమె పరమేశ్వరుణ్ణి పతిగా పొందడానికి నారదుడి ఉపదేశాన్ని అనుసరించి ఘోరమైన తపము తపస్సు చేస్తుంది. ఈ కఠిన తపస్సు కాలములో ఈమె కేవలం ఫల కంద మూలములను మాత్రమే ఆరగిస్తూ లెక్కలేనన్ని సంవత్సరాలు గడుపుతుంది. కేవలము పచ్చి కాయగూరలనే తింటూ మరికొన్ని సంవత్సరాలు కఠిన ఉపవాసం ఉంటుంది. ఎలాంటి ఆచ్ఛాదనము లేకుండా ఎండలో ఎండుతూ వానలో తడుస్తూ కొంతకాలం పాటు తపస్సు ఆచరిస్తుంది. ఇలాంటి కఠినమైన తపస్సును ఆచరించిన తర్వాత మరికొన్ని సంవత్సరాల పాటు నేలపై రాలిన ఎండుటాకులను మాత్రమే స్వీకరిస్తూ పరమేశ్వరుణ్ణి అహర్నిశలు ఆరాధిస్తుంది. మెల్లగా ఎండుటాకులను కూడా తినటం మానేసి అపర్ణయ్య చాలా కాలం పాటు ఆహారము నీళ్లు కూడా ముట్టకుండా ఘోరమైన తపస్సు చేస్తుంది. ఇలా ఘోరమైన తపస్సు చేయడం వలన ఆమె శరీరము పూర్తిగా కృషించిపోతుంది. ఈవిడ స్థితిని చూసిన తల్లి మేనాదేవి ఎంతగానో దుఃఖిస్తుంది. ఈమెను ఈ కఠిన తపస్సు నుండి మరలించడానికి తల్లి ఉమా బిడ్డ వలదు వలదు అని పలికినందున బ్రహ్మచారిణి దేవి పేరు ఉమా అని కూడా ప్రసిద్ధికెక్కింది. బ్రహ్మచారిణి దేవి ఘోర తపస్సు కారణాన ముల్లోకలలో హాహాకారాలు చెలరేగుతాయి. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు మొదలైన వారందరూ ఈవిడ తపస్సు కనీవిని ఎరగనటువంటి పుణ్యకార్యమని పలుకుతూ ఈవిడను కొనియాడుతారు. చివరికి పితామహుడైన బ్రహ్మదేవుడు అశరీరవాణి ద్వారా ఈమెను సంబోధిస్తూ ప్రసన్నమైన స్వరముతో ఇలా పలుకుతాడు. దేవి, ఇట్టి కఠోర తపస్సు ఇంతవరకు ఎవ్వరునూ ఆచరించలేదు. ఇది నీకే సాధ్యమైనది. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తిరిగి ఇంటికి వెళ్ళుము అని బ్రహ్మదేవుడు అపర్ణతో చెప్పాడు. అప్పుడు శివుని భర్తగా ఊహించుకుంటూ ఆమె ఇంటికి వెళ్ళింది. ఈ బ్రహ్మచారిణి దేవిని పూజించుట వలన పెళ్లిగాని కన్యలకు తొందరగా పెళ్లి అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. రేపటి అవతారంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.